ఎస్ఎస్సి. అలాగే జ్యోతిగల సాయి చంద్ర ఇంటర్ సెకండ్.
నేను దాన్ని సాధించాలనేటువంటి తపన పెరిగే విధంగా పిల్లలను ప్రోత్సహించాలి. మార్కులు తక్కువ వస్తే ఈసారి తక్కువ వస్తున్నా నీ బిడ్డ మళ్ళీ ఇంకోసారి వస్తావు, నువ్వే క్లాస్ ఫస్ట్ వస్తావు చూడని చెప్పి ఒక ప్రోత్సహించేటటువంటి సానుకూల దృక్పథాన్ని మనం మనం అలవర్చుకో అలవర్చుకొని పిల్లలను ప్రోత్సహించాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే తల్లిదండ్రులు ప్రేమను కలిగి ఉంటారు. నా బిడ్డ డాక్టర్ కావాలి, నా బిడ్డ ఇంజనీర్ కావాలి, నా వాడు గొప్పవాడు కావాలని మనకు ఉంటుంది, తప్పులేదు. కానీ వారికి దేని పట్ల ఇంట్రెస్ట్ ఉన్నది, వారు ఏదైతే తొందరగా గ్రాస్ప్ చేసుకోగలుగుతారు. వారికి భరతనాట్యం మీద ఉంటే భరతనాట్యం నేర్పించండి, చదువుతో పాటు అది నేర్చుకుంటే గొప్పవాడు అయిపోతాడు. ఈ దేశానికి, ఈ దేశ ప్రగతిని, ఈ దేశ గౌరవాన్ని నిలబెట్టేటటువంటి గొప్ప నృత్య గురువుగా, ఒక నృత్యాచార్యుడిగా నిలబడతాడు. ఒక గణిత శాస్త్రంలో ఉంటే గౌరవిస్తామని చెప్పి మన తెలంగాణ రాష్ట్ర మేదర మహేంద్ర సాంస్కృతిక విభాగం నా మిత్రుడు పిల్లి సంజయ్ గారు, అరుణ్ కుమార్ గారు ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది కొనసాగిస్తూ రానున్నటువంటి రోజుల్లో ఎవరైతే సివిల్ సర్వీసెస్ కి గ్రూప్ వన్ కార్యక్రమాన్ని కూడా మీరు తప్పనిసరిగా కొనసాగించాలి. అందుకు మా వంతు సహకారం కూడా మీ వెన్నంటి ఉంటుందని చెప్పి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, అతిరథ మహారథులందరూ కూడా వెంకటనారాయణ గారు ఎంతో మన సంఘం కోసం విశేషంగా కృషి చేస్తున్నారు. మురళీకృష్ణ గారు కూడా మర్చిపోవచ్చు. ఇలాంటి పెద్దలందరూ కూడా మన ఈశ్వరప్ప గారు వీరశైవ లింగాయత్ సామాజిక వర్గం ఆర్థికంగా విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడి ఉంటే.
Please note down our helpline number eight three seven four two.
కొంచెం వెనక్కి రాండి అందరు.
మీ పేరు చెప్పి పాప, మీ అవార్డు తీసుకోవటానికి ఎలా ఉన్నది, ఇంతకుముందు ఎప్పుడైనా తీసుకున్నారా, ఎన్నో తరగతి, అవన్నీ చెప్పండి.
ఓకే.
రైటా?
రైట్.
నా పేరు పుట్ట అమూల్యనిధి. ఫాదర్ పేరు పుట్ట రామకృష్ణ, మమ్మీ పుట్ట పల్లవి. నేను ఈ అవార్డు తీసుకోవడం సెకండ్ టైం. ఇంతకుముందు నా టెన్త్ ఎస్ఎస్సి నుంచి కూడా అవార్డు తీసుకున్నాను. ఇప్పుడు నా ఇంటర్ ఫస్ట్ ఇయర్ మార్క్స్ నుంచి కూడా అవార్డు తీసుకోవడం సెకండ్ టైం. ఇంకా ఫ్యూచర్లో ఇట్లనే తీసుకుంటా అని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you.
మీరు దానం తీసుకోవాలి.
మా పాప ఇదివరకు మా మహేంద్ర సంఘంలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఇలాగే సెలబ్రేట్ చేశారు. అప్పుడు టెన్త్ టెన్ బై టెన్ వచ్చాయి అని చెప్పేసి నేను అప్పుడు అవార్డు తీసుకుంది. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కూడా ఫోర్ సిక్స్టీ ఫోర్ వచ్చాయి. దానికి కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఫర్దర్గా కూడా ఇట్లనే అవార్డ్స్ తీసుకోవాలా. మాకు చాలా గర్వంగా ఉంది మా పాపకి ఇట్లా అవార్డ్స్ వచ్చి తీసుకుంటున్నందుకు, మమ్మల్ని ఇట్లా పిలిచి మా మహేంద్ర సంఘం మమ్మల్ని ఇట్లా ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇట్లాంటి విషయాలు ఇంకా జరగాల, ఇంకా పిల్లలు రావాలా, ఇంకా చాలా జరగాల. మా మహేంద్ర సంఘం యూనిటీ చాలా పెద్దది, మా కమ్యూనిటీ పెద్దది, కానీ ఎవరు ముందుకు రావట్లేదు. ఇంకా పైన కూడా వాళ్ళందరూ కూడా రావాలా, ఇంకా జరగాల ఇలాంటివన్నీ అని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you
madam, me dream dream ఏంది? మీ అంబిషన్ ఏంది? మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక?
Software engineer.
Okay, ఈరోజు ఎలా అనిపించింది? ఈరోజు ఎలా అనిపించింది పెద్దల సమక్షంలో బహుమతి అందుకోవడం?
చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇట్లాంటివి కూడా ఇంకా ముందు ముందు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా వాటి కోసం నేను నేను చేయగలిసిన హార్డ్ వర్క్ అంతా చేస్తాను.
సార్ సార్.
సార్ మీరు చెప్పండి.